ఆడకెంచి ఈడదాకా వచ్చినాం. ఒక పర్లాంగ్ అంటే ఒక ఒక వంద మీటర్లు కూడా రాలే మనం. ఇది చూడండి, ఇప్పుడు టర్న్ చేయండి. అయ్యా అన్న జరుగుర్రి, చూడండి ఆడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూడండి, దాని మీద జూమ్ చేయుర్రి. ఆ రామ్కి వాళ్ళు అంట, మరి నాకు తెలియదు, అది కూడా కనుక్కుందాం. ఆ ఏ రామ్ రెడ్డి ఓనైనా ఏముంది, రెడ్డి రాజ్యం నడుస్తుంది ఈడ.
అయోధ్య రామరెడ్డి.
ఒక రెడ్డి అన్నేమో భూమి ఇచ్చిండు పాప మంచోడు, ఇంకో రెడ్డి అనేమో ఎత్తుకపోతుండు. కానీ ఆ ఏంది ఇది అయ్యా? శ్మశానము ఒక కులంది కాదు నాయన, ఈడ అందరం చచ్చి ఈ భూమిలోనే పోతాము. ఈ సచ్చిన భూమి సచ్చితే భూమి మీద పోయినీకి కూడా భూమిలో భూమిలో పోనీకుంటే ఏం చేస్తావా? శవాలు తీసుకొచ్చి మీ ఇండ్ల ముందర పెట్టమంటారా ఏంది?
అదే కరెక్ట్ మ్యామ్, అదే కరెక్ట్ మ్యామ్.
ఆ మీ ఇండ్ల ముందు అయితే పని చేయండి.
అదే ఫస్ట్ చేసేది. ఆఫీస్ లో ముందు
మొత్తం ఇది పదహారు ఎకరాలు కదా, పదహారు ఎకరాల జగ ఉన్న మినిస్టర్లు అందరూ, ఎమ్మెల్యేలు అందరూ ఎంతమంది గెలుచుకున్నారో వాళ్ళ ఈ సిటీలో మొత్తం వాళ్ళ ఇంటి ముందు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళకి వంద గజాలు ఇచ్చేసేయండి.
వాళ్ళ ఇంటి ముందు ఆగిపోతుంది.
అదే వాళ్ళని ఈడ కట్టుకోమనండి మేడం, నొప్పి
అయినా సరిపోదు.
అది పదహారు ఎకరాలకు లెక్క, ఏడేడ ఎన్నెన్ని ఎకరాలు తింటావో అంతంత జాగా నీ ఇంట్లో ఇయ్యాలి.
ఉన్నంత వరకే మనము,
అంతే.
ఏంది అసలు ఇది?
లేదంటే చెత్త పోతుంది వాళ్ళ ఇంటి ముందు.
అంతకుముందు మల్కాజ్గిరి ఎంపీ ఆయన.
నాయనా నువ్వు ఒక్కసారి తమ్మి, నువ్వు ఎంత పోతనే ఉన్నావనుకో నీ బాధలకు అంతుండదు తండ్రి. తినేటోళ్ళ లిస్టు బతున్నోళ్ళకన్నా పెద్దగా ఉంటది, అర్థమైందా? అది ఇప్పుడు జనాభా తెలుస్తుంది అప్పుడు నీకు. సెన్సస్ అంటాం చూడు, కష్టపడి అంతని పెట్టి తీసే సెన్సస్ ఎంతమంది తింటుండ్రు మోసంగా లంచగొండులు. దీన్ని తీసినావు అంటే నువ్వు చాలు, నీకు సగం పని అయిపోయినట్టే ఆడ. ఇది ఇక్కడ ఎంత లారీలకేం పని, ఈ చెత్తకేం పని? అయ్యా కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు అడిగి ఇంకేముంది?
అది ముస్లింది, అది ముస్లింది, ముస్లిం గ్రేవ్యార్డ్, ముస్లిం గ్రేవ్యార్డ్
ఆ అది అన్న అర్థమైతుందా?
అది.
ఇప్పుడు వీడియో చేసేటోళ్ళు చూడండి, నా కాంపౌండ్ వాళ్ళు అటు దిక్కు మన ముస్లిం అన్నదమ్ముల
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాల గ్రేవ్ యార్డ్.
అక్క చెల్లెళ్ళు, మళ్ళీ ఉమెన్ ఎంపవర్మెంట్ అంటారు మళ్ళీ నా దగ్గరకు వచ్చి, మన ముస్లిం అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పోయే శ్మశాన వాటికి ఉంది. అది ఎంత నిశ్శబ్దంగా ఉంది వింటున్నా?
స్మెల్ వస్తుందని గోడ లేపారు మేడం, స్మెల్ వస్తుందని.
ఇక్కడ నుంచి కాగితం ఎగిరి పడకుండా.
కాగితాలు ఎగిరి పడకుండా
అదే ఉండని, మా గోడ మన డబ్బులతో కడతలేరు కదా వాళ్ళు, మీకు అర్థమైతే లేదు.
మన డబ్బులే కదా.
అది కాదు, అరే మీరు మీకు
దానికి కూడా ఎమ్మెల్యే సాయం చేశారు.
ఆగండి ఆగండి,
అర్థమైతే లేదు, మీరు సమస్యని సమస్యని ఖరాబ్ చేస్తుర్రు మీరు.
చెప్పని
వాళ్ళు గోడ ఎంతనైనా కట్టుకొని తల్లి, ఆ గోడ కట్టుకొని ఆకాశంలో ఓని నాకెందుకు? వాన్ శ్మశానం శాంతంగా ఉందా లేదా? ఆడ ట్రక్కులు ఉన్నాయా? ఆడ ఇట్లాంటి
చెత్త
జేసీబీలు ఉన్నాయా? ఆడ రామ్ రెడ్డి రామ్కి రెడ్డియో పోయి ఇల్లు కడుతుండా? ఆడ ఎవడైనా గోశాలను ఖాళీ చేయించిండా? మన దగ్గర ఎందుకు చేయించాలి?
ఆడు లేపుతాడు కాబట్టి.
అది సవాల్.
ఎందుకంటే మనము చేతగానోళ్ళని ఎంపించుకొని ఎమ్మెల్యేలను చేసి వాళ్ళ చేతికి అయ్యా తీసుకోబట్టు, నువ్వు బాగా డబ్బు తిను, నువ్వు తీసుకో, నా శ్మశానం తీసుకో, నువ్వు ఇల్లు కట్టుకో, నీకు వద్దు కాబట్టి నువ్వు నా పక్కనే నిలబడినావు.
ఎస్, చేతగాని వాళ్ళం.
వీళ్ళందరూ నిలబడిన ఎందుకంటే వాళ్ళకి వద్దు కాబట్టి. నేను చెప్పేది ఏంటంటే అయ్యా తెలంగాణ ప్రజలు మీకు కోటి కోటి దండాలు స్వామి. శ్మశానాలు కూడా పోయినాక ఏడవదుగుదాం అయ్యా చెప్పండి ఒక్క మాట. ఆ ఇండ్లు లేవు, బళ్ళు లేవు, గుళ్ళు లేవు, శ్మశానాలు కూడా లేవు.
పొల్యూట్
పోయినాక అప్పుడు ఎవరింట్లో వాళ్ళు పెట్టుకోవాల్సి
పొల్యూషన్ పెడుతున్నారు.
ఏం చేస్తా దానికి కూడా నీకు ఇల్లు ఉండాలి తమ్ముడు,
వస్తుందేమో మేడం, జాగా లేక.
ఆ, అవును.
దానికి కూడా నీకు ఇల్లు ఉండాలి నాయనా.
అదే ఇక అది కూడా మరి కిరాయి పోయిన వాళ్ళు.
వచ్చి చూడండి పాత బస్తీలో రోజు ఏడుస్తా నేను, ఎస్టీలు ఎస్సీలు ఆ ఇండ్లు లేక బస్తీల డ్రైనేజ్ నీళ్లలో మంచి నీళ్లు కలిసిపోతే పాపము ఆ కలెక్టర్ చుట్టూరా జిహెచ్ఎంసీ చుట్టూరా తిరిగి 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 ఎందుకు తెలుసా? ఒక్క కారణం, మనలో మనని కులాల పేర్లతో విడగొట్టుకుంటున్నాం. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మనం హిందువులం నాయన, ముందు మనం అందరం హిందువులం. ఎవరింట్లో అన్నం వాళ్ళు తింటున్నాం, ఎవడెవడికి ఆస్తులు మనం పంచుకుంటలేం. మనం పంచుకోవాల్సింది ప్రేమ, మనం పంచుకోవాల్సింది ఐకమత్యం. ఈ దినం నేను ఈడ ఎందుకు వచ్చిందంటే రాజేందర్ అన్న కూడా అంటే నువ్వు రామ్మా రా, నువ్వు పెద్ద శివంగివి రా అని. ఇక్కడ ఉన్నోళ్ళందరూ అన్నారు రా అమ్మా అన్నారు. నా వాళ్ళదే ఇది, ఒక హిందూ ఇది నాది అనడానికి భారతదేశం మొత్తం మీదే, అది గుర్తుపెట్టుకో. నా ఒక హిందూ ఇది నాది అని చెప్పాలనే హక్కు జతాయించడానికి భారతదేశం మొత్తం మీదే. అటువంటి నువ్వు బతికే భారతదేశంలో నీవు ఏడైతే ట్యాక్స్ కడుతున్నావో, ఇండ్లు ఇల్లుందో, మున్సిపల్ ట్యాక్స్ కట్టుకుంటున్నావో, కరెంటు బిల్లు కడుతున్నావో, వాటర్ ట్యాక్స్ కడుతున్నావు, బిల్లు కడుతున్నావు, చిన్న ఉద్యోగం చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, ట్యాక్స్ కట్టుకొని నీకు హక్కు ఉండే జాగాలనే నీ గుడి కబ్జా అయిపోతుంది. నీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో స్కూళ్ళు సరిగ్గా ఉండవు, నువ్వు ఎక్కాడక డొక్కాడక పోయి ప్రైవేట్ స్కూళ్ళల్లో బతికి పిల్లల్ని వేసుకుంటావు. నువ్వు గవర్నమెంట్ హాస్పిటల్ నీకు సరిగ్గా ఉండదు, నువ్వు పోయి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పడతావు. ఆ పిల్లలకి గవర్నమెంట్ కాలేజీలో నువ్వు సీట్ ఇవ్వవు, ఎందుకంటే నీ భయం ఆడ ఏడ చదవడు, సరిగ్గా చెప్పరు, నా పిల్లలు ఇంజనీర్లు అవ్వాలి డాక్టర్లు అవ్వాలనే బాధతోటి నువ్వు కష్టపడి అప్పులు తీస్తావు. చివరికి సచ్చినాక ఆ బొందగడ్డ కూడా ఇట్లా నిలబడాలి, కొట్లాడాలి. మేల్కో.